అందరికీ నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Munwar Telugu Traveller. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే హైదరాబాద్లోని గోల్కొండ కోటకి వచ్చాము. లోపల ఎలా ఉందో మొత్తం చూద్దాము. గోల్కొండ ఎంట్రీ టికెట్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ పర్సన్కి. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్. వావ్, చూడండి లోపల అంత అప్పట్లో వాళ్ళు చేసిన పని చూడండి ఎలా ఉందో. ఇప్పటికీ చూడండి ఈ రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. లోపల సిమెంట్ వేసి అసలు పిల్లలు లేవు, ఏమీ లేవు. అసలు వాళ్ళ నైపుణ్యం అనేది చూడండి, చదివించండి ఎంత ఇది ఉందో. చాలా పురా పురాతనమైనది. బా, ఏదో చూడండి ఎంత బాగుందో. అంత రిబిట్లు గిబిట్లు వేసి కోట ఎంట్రన్స్ ఇది. కోట ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. కళ్ళుమా. Back to my channel Munwar Telugu Traveller. ఈరోజైతే మనం గోల్కొండ విజిట్ చేయబోతున్నాము. ఇది వచ్చి మన హైదరాబాద్లో ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. దీని పేరు వచ్చి గోల్కొండ కాదు, ఇంతకుముందు ప్రీవియస్ వాళ్ళు వచ్చి దీన్ని గోల్కొండ అనేవాళ్ళు. కాలక్రమేణా మారుతా మారుతా దీని పేరు వచ్చి గోల్కొండ అని పెట్టినారు. ఇప్పుడు దీన్ని అందరూ గోల్కొండ అని చెప్పి పిలుస్తున్నారు. దీన్ని ఎవరైతే విజిట్ చేయలేదో వాళ్ళకి ఈ వీడియో మాత్రం యూజ్ఫుల్ అవుతాయి. మన తెలుగు ఇండస్ట్రీ చెన్నై నుంచి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అయినప్పుడు నొప్పటి నుంచి ఎక్కువ శాతం షూటింగ్లు గోల్కొండలోనే జరిగేది. ఎక్కువ మూవీస్ అంటే పోకిరి కానీ, మన రవితేజ మూవీ కానీ, మన అన్నవరం సినిమా కానీ, చాలా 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 సినిమాలు ఉన్నాయి. ఇక్కడే ఎక్కువ శాతం మన షూటింగ్ జరుగుతాయి. అసలు లోపల మీరు పోతూ ఉంటే వన్ డే కూడా సరిపోద్దు, అంత వాక్ చేయాలి. ఎంత పోతే అంత చాలా హైల్స్ ఉంటుంది. కాళ్ళు అయితే జువ్వని లాగేస్తాయి, అంత హైట్ ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. ఈ ప్లేస్ మొత్తం వచ్చి రాణిగారి గదులు, రాణిగారు వాళ్ళ చెలికత్తెలు చాలా మొత్తం వాళ్ళే ఉండేవాళ్ళు. ఇది ఇప్పుడైతే నైట్ పూట లైటింగ్ పెట్టి చాలా హైలైట్ ఉంటుంది. ఈ ప్లేస్ వచ్చి అన్నవరంలో వేణుమాధవ్కి జరుగుతుంది యాక్షన్ ఇక్కడే. Hi friend ball.
వైట్ అబ్బా. ఫైనల్లీ మనం పిక్ పాయింట్ చేరుకున్నాము. ఇక్కడ వచ్చి జగదాంబ అమ్మవారి టెంపుల్ ఉంది పైన, చూద్దాం రండి. పైన జగదాంబ అమ్మవారు ఉన్నారట. ఇది టెంపుల్ అవుట్ సైడ్, అంటే ఆల్మోస్ట్ లాస్ట్ పాయింట్ ఇది. చూడండి, ఇది ఇలా ఉంది మొత్తం. ఇక్కడ చిన్న స్లోప్ ఉంది, ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇది కొండలో ఉంది. ఎల్లమ్మ తల్లి జగదాంబ ఆలయం అంట పేరు, అమ్మవారి పేరు. హా హాయ్ బోల్, నిజ బోల్.
హాయ్.
ఇది ఇక్కడ వచ్చి దేవస్థానం ఉంది. దేవస్థానం ఆనుకొని లాస్ట్గా ఫైనల్ పాయింట్ ఇది. ఇక్కడ పైకి పోవాలా, చూద్దాం రండి. పోలీస్ కారిపోయింది. అబ్బా అబ్బా అదే ఫైనల్లీ వచ్చేసాం. ఇది బాగా పైకి వచ్చి బాగా అలసిపోయిన వాళ్ళకి పైన కూల్ డ్రింక్స్లు, చిప్స్ ప్యాకెట్లు అందుబాటులో ఉంటాయి. ఇంతటితో నా వీడియో ముగిస్తున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.